ఉస్మానియా యూనివర్సిటీ బహుజన విద్యార్థి సంఘాలుగా, డిబిఎస్ఐగా, అదేవిధంగా టీఎస్ఎఫ్గా ఈరోజు సావిత్రిబాయి ఫూలే నూట నూట తొంభై నాలుగవ జయంతి కార్యక్రమంలో భాగంగా ఈరోజు సావిత్రిబాయి ఫూలే గారి జయంతి వేడుకల్ని నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సావిత్రిబాయి ఫూలే జయంతి రోజున, అంటే జనవరి మూడవ తేదీన మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించింది. ఈ తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. సావిత్రిబాయి ఫులే చేసినటువంటి పోరాటం, మహిళల కోసం విద్య విద్యను అందించడం కావచ్చు, అనేక త్యాగం, ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల కోసం విద్యను అందించినటువంటి చరిత్ర సావిత్రిబాయి ఫూలే గారికి ఉన్నది. కాబట్టి ఇట్లాంటి సావిత్రిబాయి ఫూలే గారిని, అదేవిధంగా మహాత్మా జ్యోతిబా ఫూలే గారి ఆలోచన విధానాన్ని ఈ ఈ అమలు చేయడం అనేటువంటిది చాలా గొప్పగా మేము భావిస్తూ ఉన్నాము. సావిత్రిబాయి ఫూలే, అదేవిధంగా మహాత్మా జ్యోతిబా ఫూలే గారి చరిత్రను పాఠ్య పుస్తకాలలో పెట్టాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై భీమ్.